నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పశ్చిమ బెంగాల్ రాజకీయాలు ముదిరి పాకాన పడినట్టుగా తెలుస్తుంది. ఏ క్షణమైనా అక్కడ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ దిశగా ఇవాళ అనేక విశ్లేషణలు కూడా తెర మీదకి వస్తున్నాయి. అంటే దీనికి సంబంధించినటువంటి చర్యలు కూడా మెరుపు వేగంతో జరిగిపోతుండడం కూడా స్పష్టంగా ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే చెప్పొచ్చు. మరోవైపు కోల్కతాలో జరిగినటువంటి ఆర్జీకర్ ఆసుపత్రిలో ముప్పై ఒక్క ఏళ్ల జూనియర్ వైద్యురాలపై జరిగినటువంటి పాశవిక అత్యాచార ఘటన అనంతర పరిణామాలు, అక్కడ హత్య రాష్ట్రాన్ని కూడా ఇవాళ సునామీ కంటే ఎక్కువగా కుదిపేస్తున్నటువంటి అంశం. ఆ ఎఫెక్ట్ దేశవ్యాప్తంగా ఇవాళ పడుతోంది. పెద్ద ఎత్తున ఆందోళనలు మింటున్నాయి. సుప్రీంకోర్టు సుమోటోగా ఈ కేసును స్వీకరించింది. మరోవైపు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రజాగ్రహం కూడా కొంత పూర్తి స్థాయిలో పెల్లుబుక్కిందని చెప్పుకోవాలి. అత్యంత హేయాతి హేయంగా డాక్టర్పై జరిగినటువంటి అత్యాచారం, అనంతరం జరిగినటువంటి హత్యకు సంబంధించినటువంటి పోస్ట్ మార్టం నివేదిక ఇవాళ కళ్ళకు కట్టినట్టుగా జరిగినటువంటి ఘటన చెప్తుండడంతో ఇవాళ గౌతమ బుద్ధుల్లాగా అక్కడ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు పట్ల ఇవాళ పెద్ద ఎత్తున విమర్శల వెల్లువ కొంత కనిపిస్తూ ఉంది. మరోవైపు ఆగ్రహావేశాలు కూడా ఇవాళ ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా ఇవాళ ఆగ్రహావేశాలతో మొత్తం ప్రభుత్వాన్ని కుదిపేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నెల తొమ్మిది జరిగినటువంటి ఈ దారుణ మారణకాండ దాని తదనంతర పరిణామాలు రాజకీయంగా టర్న్ తీసుకున్నాయి. రాష్ట్రంలో సహా దేశవ్యాప్తంగా వైద్యులు మాత్రమే నిరసనలు ధర్నాలు చేశారని అనుకోవడానికి లేదు. చాలామంది రోడ్డెక్కారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్టు బయటికి వచ్చిన తర్వాత సాధారణ ప్రజలు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది రోడ్లపైకి వచ్చి మమతా బెనర్జీ సర్కార్ పైన ఇవాళ నిప్పులు జరుగుతున్నటువంటి పరిస్థితులు బెంగాల్లో ఉన్నాయి. అసలు బెంగాల్లో అక్కడ రాజకీయ పరిస్థితులు కానీ అక్కడ ప్రజల ఆగ్రహం కానీ కట్టలు తెంచుకున్నటువంటి విధానం చూస్తుంటే అక్కడ పరిస్థితులు చేదాటిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. సో మమత తన పదవికి తక్షణం రాజీనామా చేయాలంటూ అట్లాగే ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నిరసనలు కొంత మిన్నంటుతున్నాయి. దీంతో పరిస్థితి దాదాపుగా చేదాటిపోయిందని ఖచ్చితంగా చెప్పాలి. ఈ నేపథ్యంలో గవర్నర్ కూడా జోక్యం చేసుకుని రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలనే డిమాండ్ వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో గవర్నర్ కూడా కొంత రాష్ట్రపతి పాలనకు సిఫార్సు చేసే అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి గవర్నర్ సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. తాజాగా ఆయన మంగళవారం ఉదయమే ఢిల్లీకి చేరుకొని గవర్నర్ ఆనంద్ బోస్ తన సిఫార్సును కూడా నేరుగా రాష్ట్రపతికి ఇవ్వబోతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అనంతరం పెద్ద ఎత్తున ఇవాళ రేపట్లోగా లేదంటే కనుక ఒకటి రెండు రోజుల్లోనే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన బెంగాల్లో విధించే అవకాశం ఉన్నట్లుగా ఆ మొత్తం జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి రాష్ట్రంలో అత్యంత సున్నితమైనటువంటి వైద్యురాలపై కొంత జరిగినటువంటి అమానుష ఘటన వెనుక ఖచ్చితంగా ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి అత్యంత సన్నిహితుడైనటువంటి మంత్రి ఉన్నట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అంతేకాదు, ఆమె సొంత పార్టీ ఎంపీలు కూడా రెండు వర్గాలుగా ఇవాళ నిలువున బెంగాల్లో టీఎంసీ పార్టీ చీలిపోయినటువంటి పరిస్థితి. మమతపై విమర్శల బాణాలు ఎక్కువ పెడుతున్నారు. శాంతి భద్రతలు క్షీణించాయని, ముఖ్యమంత్రిగా ఆమె ఫెయిల్ అయ్యారంటూ కూడా సొంత పార్టీ నాయకులే అనేక మంది ఆధారాలతో సహా ఇవాళ వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపాల్ సహా కోల్కతా నగర పోలీస్ కమిషనర్ కూడా ఆమె కాపాడుతున్నారనేది ఇవాళ ప్రధానంగా ఇవాళ ఆమె మీద వస్తున్నటువంటి ఆరోపణ. దీనికి తోడు అధికారంలో ఉండి కూడా ముఖ్యమంత్రిగా శాంతి భద్రతలు చూస్తున్నటువంటి హోంశాఖ మంత్రిగా, మరీ ముఖ్యంగా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ అధికారం వదిలేసి రోడ్డెక్కి నిరసనలు తెలపడం పూర్తి స్థాయిలో సొంత పార్టీ నాయకులు ఆమెను తీవ్రంగా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా ఇవాళ కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో ఆమెకు వ్యతిరేకంగా సొంత పార్టీలోనే ముసలం పుట్టింది. ఇక ఇప్పుడు బీజేపీ విధేయుడిగా ముద్రపడినటువంటి గవర్నర్ మాత్రం కొంత ఊరుకుంటాడంటే ఖచ్చితంగా ఊరుకోడని చెప్పాలి. ఖచ్చితంగా ఆయన చేయాల్సింది చేస్తున్నాడు. మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా గవర్నర్ రాష్ట్రపతికి నివేదిక అందించడంతో మొత్తంగా చూస్తే ఇవాళ కేంద్రం కూడా ఇంటర్వ్యూన్ అవుతుంది. సుప్రీంకోర్టు సుమోటోగా ఈ కేసును తీసుకుంది. పెద్ద ఎత్తున ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు అవ్వలేదంటూ కూడా అక్కడ జరిగినటువంటి తప్పిదాలని వాళ్ళు ప్రశ్నిస్తోంది. సో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కనుక నిశ్చితంగా పరిశీలిస్తే ఏ క్షణమైనా ఇక్కడ మమతా ప్రభుత్వం కొంత ఆమెను పక్కన పెట్టి ఖచ్చితంగా ఆమెకు ప్రభుత్వం చేజారిపోవడం ఖాయంగా తెలుస్తుంది. స్పష్టంగా అక్కడ రాష్ట్రపతి పాలన విధించే అవకాశాలు ఉన్నట్లుగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రచారం జరుగుతుంది. మరోవైపు ముఖ్యమంత్రి రాజీనామాకు కూడా పెద్ద ఎత్తున మమత రాజీనామాకు డిమాండ్ కూడా ఇవాళ దేశవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు నెటిజన్స్ గత కొంతకాలంగా తీవ్ర స్థాయిలో మమతపై మండిపడుతున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున ఒక డ్రగ్ మాఫియా, అట్లాగే మొత్తం అవయవ సంబంధించినటువంటి అనేక స్కామ్లు కూడా ఆసుపత్రి కేంద్రంగా జరుగుతున్నాయి. అవి బయట పెట్టే క్రమంలోనే ఆమె మీద ఈ తరహా ఘటన, అత్యాచారం, హత్య మొత్తం ఇవన్నీ కూడా జరిగినాయనే ఒక ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మరి సిబిఐ విచారణ కూడా చాలా వేగంగా జరుగుతుంది. మరి సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయిన తర్వాత మరి విచారణ ఎక్కడికి వెళ్తుంది, ఏ విధంగా దారితీస్తుంది, ఎండ్ కార్డ్ ఎక్కడ పడుతుంది మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.